దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగా ఉండ్రులే. ఈరోజైతే నేను అప్పడాలు చేస్తున్నాను, అది కూడా బియ్యంతో. అప్పడాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు కానీ మనము వడియాలు పెట్టుకోవాలి అంటే ఎండాకాలం కావాలి కదా. ఇప్పుడు వానాకాలంలో కూడా మంచిగా వడియాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే వానాకాలం మన పేరుకి కానీ ఎండలు మస్తు దంచి కొడుతున్నాయి కదా. ఈ యొక్క వడియాలు అయితే పెట్టాను. ఎంత తొందరగా ఆరిపోయినాయి చూడండి. 2 రోజుల్లో మంచిగా ఇలా మంచి గలగల ఆరిపోయాయి. దానికోసం నేను బియ్యంతో చేశాను. ఇవి కూడా ఒక 4 రంగుల్లో తయారు చేసుకున్నాను ఈ యొక్క అప్పడాలు. ఈజీగా అయిపోతుంది. ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి, అస్సలు పాడవవు. మనము మంచిగా ఎండబెట్టేసుకొని ఒక గట్టిగా ఉన్నటువంటి మూత ఉన్నటువంటి డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే మంచిగా ఉంటాయి. దానికోసం నేను బియ్యంతో చేశాను కదా, కేజీ బియ్యం తీసుకున్నాను. మనం ఏంటంటే ఏ గ్లాస్తో మెజర్ చేసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ కొలత తీసుకొని చేసుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుంది. ఇక నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2.5 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అది కొలత, ఒకటికి 2.5 గ్లాసుల కొలత. అయితే ముందుగా బియ్యాన్ని ఏంటంటే దాంట్లో మెరగలు కానీ రవ్వ కానీ రాళ్ళు కానీ పెల్లలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే అన్నీ తీసేసి మంచిగా చెరిగేసుకొని నీళ్ళు పోసి ఒక 2-3 సార్లు మంచిగా కడిగేసుకోవాలి. ఆ కడుక్కున్న నీళ్ళు పారబోయకుండ్రి. ఆ యొక్క నీళ్ళని మొక్కల కోసం, మొక్కలు మంచిగా బలంగా పెరుగుతాయి బియ్యం కడిగిన నీళ్ళతోటి. తర్వాత బియ్యాన్ని ఒక అర్ధగంట సేపు నానబెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని 3 విజిల్ వచ్చేదాకా మంచిగా ఉడకనివ్వాలి. మెల్లగా మంచిగా ఉడుకుతూ ఉంటుంది. అది ఉడికే లోపల మనం ఇప్పుడు రంగులు కావాలనుకున్నాం కదా, ఆ యొక్క కలర్స్ మనము ఆర్టిఫిషియల్ కలర్స్ కాకుండా మనము తినేటువంటి కూరగాయలకు ఉన్నటువంటి కలర్స్ని మన యొక్క అప్పడాలకు వచ్చేలాగా చేసుకుందాము. ఫుడ్ కలర్స్ కానీ అలాంటివి కాకుండా. ఎలా అంటారా, క్యారెట్ ఉంది, క్యారెట్ అంటే ఆరెంజ్ కలర్, బీట్రూట్ మనకి రెడ్ కలర్లో వస్తుంది, పచ్చిమిర్చి గ్రీన్ కలర్లో వస్తుంది. ఇలా మన దగ్గర ఉంటున్న వెజిటేబుల్స్ని వాడుకుంటూ మనము ఫుడ్కి అయితే మంచి కలర్ని అయితే తెచ్చుకోవచ్చు అనమాట. అలా మంచి ఫుడ్కి మంచి కలర్ వచ్చిన తర్వాత మనము ఈ యొక్క ఉడకపెట్టుకున్నటువంటి వడియాలు ఉన్నాయి కదా, వడియాలకు ఉడకబెట్టుకున్న అన్నం ఉంది కదా, దాన్ని మంచిగా 3 విజిల్లు వచ్చిన తర్వాత ఒక 10 నుండి 15 నిమిషాలు దమ్ముకేయాలి. అంటే దాన్ని మంచిగా ఉమ్మనగీలనివ్వాలి. మంచిగా ఉమ్మగిలిన తర్వాత ఆ యొక్క కుక్కర్ విజిల్ తీసేసి మంచిగా దాన్ని స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు. ఇక్కడ మనము గ్రీన్ కలర్ కోసం నేను పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, ఆ ప్లేస్లో మనకు కావాలంటే కొత్తిమీర, కరివేపాకు, పాలకూర, తోటకూర ఇలాంటి లీఫీ వెజిటేబుల్స్ ఏవైనా వాడుకోవచ్చు గ్రీన్ కలర్ కోసం. ఆరెంజ్ కలర్ కోసం నా దగ్గర అయితే క్యారెట్ ఉంది, నేను క్యారెట్ వాడుకుంటున్నాను. మీ దగ్గర ఏమైనా ఇంకా ఆరెంజ్ కలర్ రిలేటెడ్ వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే అది కూడా వాడుకోవచ్చు. క్యాప్సికమ్ ఉందనుకోండి, గ్రీన్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికము, అలా ఆరెంజ్ ఎల్లో షేడెడ్లో వస్తాయి అన్నమాట. ఇవైతే అందరి దగ్గర ఉండేవి కాబట్టి రెగ్యులర్గా ఇవి వేసాను నేను. ఎక్కువ ఎక్కువ అవసరం లేదు, కొంచెమే తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దేని దానికి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వాటర్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క గిన్నెలో వేసి పెట్టేసుకోవాలి.
ఇది మంచిగా తయారు చేసుకునే లోపల అన్నం మంచిగా ఉడికిపోయింది. ఉడికినాక 5 నుండి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అన్నం మంచిగా ఉమ్మగిలుతుంది. తర్వాత దాని యొక్క గ్యాస్ విజిల్ తీసేసి మూత తీసి మంచిగా అన్నాన్ని ఇలా మంచిగా మెదుపుకోవాలి. అన్నాన్ని ఇలా మెదుపుకోవడం వల్ల అన్నం అయితే మంచిగా ఉగ్గు ఉగ్గులాగా వస్తుంది. చిన్నపిల్లలకి మనం చిన్నగా ఉన్నప్పుడు అన్నం తినకంటే ముందు ఉగ్గు తయారు చేస్తాం కదా, అలా ఉగ్గులాగా మంచిగా వస్తుంది. ఇక మనకి 3 పోర్షన్స్గా తయారు చేసుకుంటున్నాను, లేదంటే 4 పోర్షన్స్గా అయినా చేసుకోవచ్చు. చేసుకొని మనం వీటిని ఫుడ్ కలర్స్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక దానికైతే గ్రీన్ కలర్ అంటే పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, ఇంకొక దాన్ని రెడ్ కలర్ కోసం కారం తీసుకుంటున్నాను. అలా మన దగ్గర పసుపు కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు ఎల్లోయిష్ కలర్ కోసం. అలా నేను 4 పార్టీషన్స్గా చేసుకొని దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు కానీ వాము కానీ ఉడికేటప్పుడు వేసుకునే కంటే ఉడికిన తర్వాత ఇలా మనం కలిపేటప్పుడు వేసుకున్నాం అనుకోండి, మనం చేసుకునేటువంటి వడియాలంటే మంచి తెల్లగా పొంగుతూ వస్తాయి. లేదంటే కొంచెం మనకి బ్రౌన్ షేడ్లోకి వస్తాయి అన్నమాట. తర్వాత మనం మనము మిక్సీ పట్టుకున్నటువంటి క్యారెట్, కీరా, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకున్నాక వాటిని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసేసుకొని అవి మనం వేసిన ఇంగ్రీడియంట్ అంతా ఆ యొక్క అన్నానికి కలిసేలాగా వేసేసుకోవాలన్నమాట. ఉప్పు మాత్రం ఉడికేటప్పుడే వేసుకోవాలి. లేదు ఇప్పుడు వేసుకుంటే ఏం చేయాలంటే అన్నం కలిపే ముందే మనకి ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అప్పుడు అంతా ఈవెన్గా కలిసిపోతుంది. ఇలా ఒక్కొక్క కలర్ వేసేసుకొని మంచిగా అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే వీటిని మనము అప్పడాలా చేస్తున్నాను కదా, అయితే అప్పడాలాగైనా చేయొచ్చు. లేదు అంటే వీటిని వడియాల మురుకుల పీట ఉంటుంది, మురుకుల పీటలో పెట్టేసుకుని అయినా ఒత్తుకోవచ్చు. లేదు అంటే పాల ప్యాకెట్ కానీ పెరుగు ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్ వాటి యొక్క ఎడ్జ్ కార్నర్ కొంచెం కట్ చేసి దాంట్లో యొక్క పిండిని పెట్టేసుకొని చల్లారిన తర్వాత మంచిగా మురుకులాగా కూడా ఒత్తుకోవచ్చు. తర్వాత ఏంటంటే ఇక్కడ మనము ఎండలోనే ఆరబెట్టుకోవాలి. ఇవి నీడలో కంటే ఎండలో ఆరితే ఈజీగా ఆరిపోయి మంచిగా వస్తాయన్నమాట. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది మంచిగా చల్లారనివ్వాలి. ఇది మంచిగా చల్లారిన తర్వాత వాటిని నేను మిద్దె తోటలోకి తీసుకెళ్ళేసి, మన మిద్దె తోటలో డాబా పైన ప్లేస్ ఉంది కదా, అక్కడ నీట్గా కడిగేసుకొని పైన ఒక క్లాత్ పరుచుకుని దానిపైనకి వెళ్ళి కవర్ కానీ క్లాత్ కానీ వేసుకోవాలి. నేను కింద ఒక కవర్ క్లాత్ వేసుకొని పైన ఇంకొక క్లాత్ వేసి ఆ క్లాత్ పైన ఒత్తుకుంటున్నాను వీటిని. ఎందుకంటే డైరెక్ట్ క్లాత్ అండ్ ఫ్లోర్ పైన వేస్తే ఫ్లోర్ పైన డస్ట్ అంతా మన అప్పడాలకు పట్టుకుంటుంది. మనం ఎంత ఊడ్చినా చేసినా కానీ ఫ్లోర్ పైన సన్నటి డస్ట్ ఉంటుంది కదా, అది అంటుకుంటుంది. అందుకోసం అన్నమాట. పిండిని మంచి కలిపేసుకొని సాఫ్ట్ చేసాం కదా, తర్వాత చేతి కొంచెం వాటర్ అద్దుకుంటూ వీటిని చిన్న చిన్న ఉండల్లాగా మనము చపాతీ చేసేటప్పుడు ఉండలు చేసుకున్నాం కదా, అలా ఉండల్లా చేసుకొని డైరెక్ట్ క్లాత్ పైన ఫ్లోర్ పైన మంచిగా ఒక్కొక్కటి అప్పడంలాగా ఒత్తుకోవాలి. చిన్న చిన్న బిళ్ళలాగా ఒత్తేసుకోవాలి. బాగా పల్చగా కూడా అనొద్దు, బాగా పల్చగా చేసి ఇరిగిపోతాయి. మందంగా చేస్తే తొందరగా ఆరవు. మందంగా చేసుకున్నా బాగుంటుంది, కానీ ఆరడానికి కొంచెం టైం పడుతుంది.
మందంగా ఉండొద్దు, బాగా పల్చగా ఉండొద్దు, మీడియంగా ఉండేలాగా మంచిగా ఒత్తేసుకోవాలి అన్నింటిని. మనం ఉదయాన్నే పెట్టుకోవాలి. ఎప్పుడైనా వడియాలు పెట్టుకుంటే 6ంటి వరకే మనకు వడియాలు పెట్టుకోవడం అనేది స్టార్ట్ చేయాలి. 5:30 6ంటికే స్టార్ట్ చేస్తే 7, 8 వరకు వడియాలు పెట్టుకోవడం అయిపోతుంది. తర్వాత సాయంత్రం వరకు మనకి ఆరుతూ ఉంటాయి. ఒకవేళ ఆ రోజు ఎండ తక్కువగా ఉంటే నెక్స్ట్ డే కూడా అది తీసుకెళ్ళి అట్లే పెట్టేసుకొని నెక్స్ట్ డే కూడా ఆరబెట్టేసుకోవచ్చు. అలా ఆరిన తర్వాత వాటిని మనము ఒక 2 రోజులు 3 రోజులకు మంచిగా ఆరిపోతుంది కదా. ఆరిపోయిన తర్వాత చేతికి నీళ్ళు పట్టుకొని బ్యాక్ సైడ్ టర్న్ చేసి వాటిని మనం వాటర్ అనేది చిలకరించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు అటు ఇటు అన్నీ సర్దుకునే లోపల ఈ పిండి అయితే మంచిగా చల్లగా అయిపోతుంది. ఇది ఇక్కడ మనం క్లాత్ పైన పెట్టుకున్నాం కదా, కావాలంటే కవర్ పైన కూడా పెట్టుకోవచ్చు, అది మన ఆప్షనల్. క్లాత్ పైన పెడితే మాత్రం వేడిగా ఉండాలి, కవర్ పైన అయితే మాత్రం చల్లగా ఉండాలి. అదొకటి గుర్తు పెట్టేసుకోవాలి. మంచిగా నీట్గా ఒత్తేసుకోవాలి. అలా ఒత్తేసుకున్న తర్వాత వాటిని 2 రోజుల వరకు ఆరిపోతాయి అనుకున్నాం కదా, అలా ఆరిపోయిన తర్వాత ఉల్టా చేసేసుకొని వాటర్ చల్లుకోవాలి. చల్లేసుకొని ఒక్కొక్కటిగా అప్పడం తీసుకొని వాటిని ఇంకొక ప్లేట్లో వేసి వాటిని 1 నుండి 2 రోజులు మంచిగా ఆరబెట్టేసుకోవాలి. అలా ఆరినటువంటి వాటిని మనము గట్టిగా మూత ఉన్నటువంటి డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇలా సంవత్సరం వరకు నిల్వ ఉండేటువంటి ఈ యొక్క బియ్యం వడియాలు అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ యొక్క వడియాలు ఒక్కరమైనా కానీ ఈజీగా ఒత్తేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఓపిక లేదు అనుకుంటే ఓన్లీ అన్నాన్ని ఉడకబెట్టేసుకొని డైరెక్ట్ ఒత్తేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటాయని ఇవంతా సినిమా చేశాను. మనకి కలర్ఫుల్గా ఉండకపోయినా బాగానే ఉంటాయి. కొంచెం కలర్ఫుల్గా ఉంటే పిల్లలైతే కొంచెం ఇష్టంగా తింటారు కదా, అలా అనేసి నేను కొంచెం కలర్ఫుల్గా చేశాను అనమాట. ఇదిగో చూడండి, మనకి గ్రీన్ కలర్లో వేసింది, కొంచెం లైటిష్ గ్రీన్ షేడ్లో ఉంది. ఇది బీట్రూటు, పైన క్యారెట్, తర్వాత కారంతో చేసింది ఇంకో కొంచెం వేరే కలర్ వస్తుంది అనమాట. అలా సపరేట్ సపరేట్గా వేసేసుకొని మంచిగా అన్నిటిని ఆరనిచ్చుకున్నాను. ఆరిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఇది మనం గోలించుకునేటప్పుడు ఏంటంటే ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసేసుకొని అప్పడం వేగేటప్పుడు దానిపైన మనము స్పూన్తో అన్నట్లయితే మంచిగా పొంగుతూ మనకు బయట తీసుకునే అప్పడం కంటే సూపర్గా వస్తుంది. మస్తు అనిపిస్తుంది. మీరు ఎవరికైనా నచ్చిందా? ఎప్పుడైనా ట్రై చేసిండ్రా? మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇప్పుడు కూడా మనకి ఎండలు బాగానే ఉన్నాయి, ఈ టైంలో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇలా అన్నప్పుడు ఒకసారి మనకు తెలుస్తుంది అనమాట.
చూడండి, అక్కడక్కడ మనకు పగిలిపోయినట్టుగా అనిపిస్తుంది కదా, అది ఎందుకంటే బాగా పల్చగా ఒత్తుకుంటే అట్లా వస్తుంది అనమాట. అందుకోసమని మనం బాగా పల్చగా ఒత్తొద్దు, అలానే బాగా మందంగా ఒత్తొద్దు, నార్మల్గా ఒత్తాలి. అప్పుడే మంచిగా ఇరిగిపోకుండా వస్తాయి. తర్వాత మనం వీటిని ఇలానే అంటే రావన్నమాట, ఇరిగిపోతాయి ముక్కలు ముక్కలుగా. అలా ఇరిగిపోకుండా అప్పడాలు మంచిగా రావాలి రౌండ్గా అంటే వాటికి బ్యాక్ సైడ్ తప్పనిసరిగా ఉల్టా చేసి కొంచెం నీళ్ళు చల్లుకోవాలి. అలా నీళ్ళు చల్లుకుంటే అసలు ఒక్కటి కూడా విరిగిపోదు, మంచిగా వస్తుంది. ఇంకా మనము వచ్చేసినాయి కదా, ఆరిపోయినాయి కదా అని మళ్ళీ డబ్బాలు స్టోర్ చేసుకోవద్దు, ఎందుకంటే నీళ్ళు చల్లినాం కాబట్టి కొంచెం పదన ఉంటుంది. కాబట్టి వాటిని మరొక 2 రోజులు మంచిగా ఆరబెట్టేసుకున్న తర్వాత మంచిగా ఆరిపోయినాక మాత్రమే డబ్బాలు పెట్టి మూత పెట్టేసుకోవాలి. సంవత్సరం నిల్వ ఉండాలంటే మధ్యలో ఒకసారి బాగా ఎండ ఉన్న రోజు తీసి ఒక ప్లేట్లో వేసేసి మంచి ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, ఒకరోజు ఎండ తగిలేలాగా, అప్పుడు మంచిగా ఉంటే సంవత్సరం నిల్వ ఉన్నా కానీ ముక్క వాసన కానీ ఖరాబ్ అవ్వడం కానీ అట్లాంటివి ఏమీ రావన్నమాట, మంచిగా ఉంటాయి.